అన్నా నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, చెప్పండి. శ్రీరామ్.
ఏం పని చేస్తారు?
నేను హాట్సన్ కంపెనీలోని సేల్స్ ఎగ్జిక్యూటివ్.
ఏలూరేనా?
మాది ప్రాపర్ వచ్చేసి యలమంచిలి, ఇక్కడ ఏలూరు జాబ్.
ఏలూరులో జాబ్. ఎలా ఉంది అసలు 5 రూపాయలు అన్నా క్యాంటీన్ ఫుడ్?
చాలా మంచి ఆలోచన అండి, చాలా బాగుంది. ఫుడ్ కూడా 5 రూపాయల కంటే ఈ రోజులో 5 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి.
అడిగినంత పెడుతున్నారా?
కడుపు నిండుతుంది చాలు 5 రూపాయలకి. అడిగినంత పెడుతున్నారంటే రైసు, కర్రీ, పెరుగు, సాంబారు అవన్నీ కూడా 5 రూపాయలకి ఎవరెవరు కదన్న, టిఫినే రావట్లేదు 5 రూపాయలకి.
వైసీపీ కార్యకర్తలు అన్నా క్యాంటీన్ వేస్ట్, అది బాగాలేదు అసలు ఆ ఫుడ్ అంతా చాలా వాళ్ళు అంటున్నారు. ఏంటి ఏమంటారు అసలు? మీరు తింటున్నారు కదా అన్నా క్యాంటీన్లో ప్రస్తుతం.
ఇంతమంది ఎందుకు తింటున్నారన్న? బాగా తింటున్నారు అంతా కూడా. ఎంతమంది తింటున్నారు కదా ఇక్కడ, ఎంతమంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ కూడా తింటున్నారు. ఇక్కడ చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. నేను డైలీ వస్తుంటాను, టీచర్స్ వస్తున్నారు, లాయర్స్ వస్తున్నారు, చాలామంది వచ్చి తింటున్నారు. ఎవరి ఒపీనియన్ వాళ్ళది. సో వాళ్ళ ఒపీనియన్ మనం గౌరవించాలి, ఇంకంతే, ఇంత మించి చేసేది.
అసలు రైస్ క్వాలిటీ ఎలా ఉంది? సన్న బియ్యమా లేదంటే రేషన్ బియ్యమా?
సన్న బియ్యమే, రేషన్ బియ్యం కాదన్న, సన్న బియ్యమే. రేషన్ బియ్యం రైస్కి దీనికి తేడా చాలా తేడా ఉంటుంది. సన్న బియ్యమే, రైస్ కూడా పొడి పొడిగా ఉంటుంది తప్ప ముద్దగా ఇప్పుడు కూడా లేదు.
సామాన్యులకి చంద్రబాబు గారు ఇలా అన్నా క్యాంటీన్ ద్వారా ఆకలి తీరుస్తున్నారు కదా, అసలు ఏంటి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు చేసింది చాలా మంచి ఆలోచన, ఆయన చేసి చెప్పింది కూడా, చేసింది కూడా. ఈరోజు ప్రతి ఒక్క పేదవాడు కూడా కడుపు నిండుతుంది కేవలం 5 రూపాయల భోజనం వల్లే. ఇప్పుడు మనం సామాన్యుడు ఒక హోటల్కి వెళ్ళి భోజనం చేయాలంటే రోజుకి 80 రూపాయలు అవుతుంది ఒక పూటకి. అలాంటిది 5 రూపాయలు కడుపు నిండుతుందంటే చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు.
మరి 5 రూపాయలకే భోజనం ఇవ్వడం వల్ల ప్రభుత్వానికి నష్టం వస్తుంది కదన్న.
ప్రభుత్వానికి నష్టం వస్తుంది, బట్ వాళ్ళ పరిపాలన మరి బాగుంది.
5 రూపాయలకి ఎంత నాణ్యతగా పెడుతున్నారా? అసలు బాగుందా బాగోలేదా?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
బాబాయ్ ఎలా ఉంది బాబాయ్?
చాలా బాగుందండి. చాలా క్వాలిటీతో మంచి రైస్, మంచి భోజనం బాగా పెడుతున్నారు.
అంటే 5 రూపాయలకి మీ కడుపు నిండుతుందా? కడుపు నిండా
బ్రహ్మాండంగా నిండుతుందండి. 5 రూపాయలకి. 5 రూపాయలు అండి రేటు, కానీ ఫుల్గా పెడుతున్నారు భోజనం మాత్రం.
ఎలా ఉంది అసలు క్వాలిటీ ఎలా ఉంది?
చాలా నాణ్యతగా ఉంది, రుచిగా ఉంది, మంచి బాగుందండి.
గత 5 సంవత్సరాల్లో అన్నా క్యాంటీన్ లేవు కదా, మరి ఇప్పుడు అప్పుడు మూపిస్తారు, ఇప్పుడు పెట్టారు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు అందరినీ ఆదుకుంటం జరుగుతుంది, ఏంటి దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
గతంలో తీసేశారంటే అది గవర్నమెంట్ ప్రాబ్లం కాబట్టి తీసేశారు. ఆ అన్నం ఇల్లు తెలుసు కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్నక్యాంటీన్లు తెరిచారు అన్నమాట. ఆయన వాగ్దానం చేశారు, మళ్ళీ నేను వస్తే పెడతానని చెప్పి మళ్ళీ ఇచ్చారు అన్నమాట.
ఎన్ని రకాల ఐటమ్స్ పెడుతున్నారు
ఇక్కడ సాంబారు, బెండకాయ కూర, కరుడు, నిమ్మకాయ పచ్చడి, వైట్ రైస్.
ఇప్పుడు మనం? బాబాయ్ అసలు అన్నా క్యాంటీన్ ఎలా ఉంది? బాగుందా బాగోలేదా?
అలాగే సూపరు. వాళ్ళు పెట్టడం, వాళ్ళ గత ప్రభుత్వం గురించి మనకు అనవసరం.
పెట్టిన తర్వాత ప్రతి ఒక్కళ్ళకి కూడా నెంబర్ 1 ఉద్యోగస్తులే కానీ, ఒక ఆటో డ్రైవర్లే కానీ, ఎవరైనా కానీ నెంబర్ 1గా వచ్చి హ్యాపీగా 5 రూపాయలు భోజనం చేసి వెళ్తున్నారు. అది కావాల్సింది మనకి. ఆ ప్రభుత్వాలు ఏం మారినా ఏ చేసినా కానీ తర్వాత సంగతి. కాకపోతే ఏంటంటే ఈ అన్న క్యాంటీన్ నిజంగా తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చి ఈ రకంగా ఆదుకున్నాయనంటే నిజంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
అన్నా క్యాంటీన్లో ఫుడ్ బాగుంటలేదని వైసీపీ కార్యకర్తలు బుర్ర జల్లుతున్నారు, ఏంటి మరి?
వాళ్ళ మోహం అవన్నీ రకరకాలు. మాకు వాడు అంబటి రాంబాబు గాడు, కొడాలి నాని గాడు ఇలా ఉన్నారు తప్పు నా కొడుకులు. వాళ్ళ అందరూ ఏదో చెప్తారు, అవన్నీ కాదు ఇక్కడ, అవన్నీ కాదు, అవన్నీ తెలిసిందే. ఎవడెవడో రాజకీయం ఏంటో ఇంట్లో కూకుంటే తెలీదు. వాళ్ళు ఎక్కడో ఆయన కోట్లు సంపాదించారు నా కొడుకులు, వాళ్ళు తప్పు నా కొడుకు. ఇక్కడ అన్నీ జరుగుతున్నాయి, అన్నీ బాగానే జరుగుతున్నాయి. అందరూ వస్తున్నారు, వచ్చి తింటున్నారు, వెళ్తున్నారు.
కడుపు నిండా పెడుతున్నారు అడిగినంత.
సూపరు, చూసుకునే పని లేదు, చూసుకునే పని లేదు. అడిగినంత వరకు పెడతారు, చూసుకునే పని లేదు.
రైస్ క్వాలిటీ ఎలా ఉంది?
క్వాలిటీ బాగుంది, నెంబర్ 1. లేకపోతే ఎందుకు తింటాం పద్దాకు వచ్చి.
ప్రతిరోజు ఎక్కడే తింటారు మీరు?
ప్రతిరోజు అంటే ఏదో మధ్య మధ్యలో ఒక బ్రేక్ తగులుతుందిగా. ఏ ఫంక్షన్ గాడి ఫంక్షన్ గాడికి వెళ్తాం, అక్కడ బ్రేక్ అవుద్ది. కచ్చిమ రోజుల్లో ఇక్కడ తింటాం. హ్యాపీ, సూపర్, చూసుకునే పని లేదు. ఈ ఒక్క నెంబర్ 1 ఈ కేడర్కి మాత్రం ఆయనకి మాత్రం ధన్యవాదాలు. సూపర్.
Thanks for ఉంది అన్నా క్యాంటీన్.
సూపర్గా ఉంది బాబు.
అంటే మీకు అన్ని రకాల కూరలు బాగున్నాయా?
చక్కగా ఉంది, కమ్మగా. సాంబారు చాలు, అంత బాగుంది. బెండకాయ పులుసు.
సరే బాబు.
కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పేదవాడి ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేశారు. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో అన్నా క్యాంటీన్ని ఓపెన్ చేసి 5 రూపాయలకే భోజనం పెట్టి పేదవాడు ఆకలి తీరుస్తుంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2029లో ముఖ్యమంత్రి అయిన తర్వాత పేదవాడు ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. మళ్ళీ ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు 2024లో ఎలక్షన్లో విజయం సాధించిన తర్వాత ప్రతి పేదవాడు ఆకలి తీర్చడం కోసం అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఈసారి 3 పూటల భోజనం పెడతా ఉన్నారు. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం. కేవలం 15 రూపాయలతో ఒక రోజు ఒక మనిషి ఆ యొక్క పూట గడిచిపోయేలా చంద్రబాబు నాయుడు గారు ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ చేతులెత్తి దండం పెడతా ఉన్నారు. పేదవాడు ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఏమనాలో బహుశా మీరందరూ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే పేదవాడు ఆకలి తీర్చేవాడిని దేవుడితో కొలుస్తారు. ఈ రోజున ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారిని కొలుస్తున్నారంటే ఒకసారి వాస్తవం తెలుసుకోండి. నువ్వు మంచి చేసినా పర్లా, చెడు చేసినా పర్లేదు, కానీ ఆకలి తీర్చేవాడిని అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలా ఆకలి తీర్చే ప్రతి ఒక్కరిని దేవుడితో కొలుస్తారు. అన్న క్యాంటీన్లు ధ్వంసం చేస్తే ఏమొస్తుంది జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రోజున అదే అన్న క్యాంటీన్ల మీద కూడా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తా ఉన్నారు. ఒకడు అంటాడు అన్నం చీడిపోయింది అంటాడు, ఒకడేంటో సాంబార్ నీళ్ళు ఎక్కువైంది అంటాడు, ఒకడేంటో కూరలో ఉప్పు ఎక్కువైపోయింది అంటాడు. ఏంటి 5 రూపాయలకి ఈ రోజున కనీసం టీ కూడా రావట్లే. ఒక టీ తాగాలన్న ఈ రోజున 12 రూపాయలు ఉంది. అలాంటిది 5 రూపాయలకి ఇంత నాణ్యమైన భోజనం పెడుతూ 3 కూరలు, సాంబారు, పెరుగు, పచ్చడి, ఇలాగా 5 రూపాయలకి సంబంధించి 5-6 ఐటమ్స్తో కలిపినటువంటి భోజనం ఈ రోజున ఎక్కడ వస్తుంది? గత 5 సంవత్సరాల్లో మీరు ప్రజల కోసం వ్యవహరించే తీరు ఒకటి చెప్పండి. పథకాలు ఇచ్చామంటారు, పథకాలు ఒక చేత్తో ఇవ్వడం, మరొక చేత్తో దోచుకోవడం, దాచుకో దోచుకో పంచుకో అన్నట్టు గత 5 సంవత్సరాల్లో మీరు ప్రజాపక్షంలో ఉన్నామనే పేరే తప్ప ప్రజల కోసం ఏమైనా మీరు కష్టపడిన విధానం ఏమైనా ఉందా? ప్రజల కోసం మీరు చేసిన మంచి పనులు ఏమైనా ఉన్నాయా? ఈ రోజున అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ల మీద కూడా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తానంటే మీలాంటి వాళ్ళు ఏమనాలి? ఒకసారి చూడండి. ఈ రోజున మా టీం వెళ్ళి అక్కడికి వెళ్ళి అన్నా క్యాంటీన్లకు సంబంధించి ఫుటేజ్ గ్యాదర్ చేశారు. సో అక్కడ చెప్పినటువంటి యొక్క రెస్పాన్స్ చూడండి. ప్రతి ఒక్కరూ 5 రూపాయలకి ఏమొస్తుందండి, ఇంత నాణ్యమైన భోజనం పెడుతున్నారు, కొంతమంది బురద జల్లే వాళ్ళు చేస్తారండి, అవన్నీ మనకు అవసరం లేదని చెప్పి ఈరోజు పబ్లిక్ చెప్తున్న మాటలు వినండి. అక్కడికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు చెప్పి ఒకసారి మాట వినండి. ఇప్పటికైనా మీరు చేతనైతే పెట్టండి, లేదంటే ప్రశాంతంగా కూర్చోండి. మీరు అభివృద్ధి చేయరు, చేసేవాళ్ళు చేయనివ్వరు. మీరు ఆకలి తీర్చరు, ఆకలి తీర్చేవాళ్ళు తీర్చనివ్వరు. ఎందుకండి అన్నం పెట్టే వాటి మీద అన్నం మీద కుళ్ళు జోకులు వేస్తారు? 5 రూపాయలకి ఏమొస్తుంది చెప్పండి ఈ రోజున? 5 రూపాయల కంటే కనీసం ఈ టీ రాదు, ఏం తింటాకైనా ఒక ఇడ్లీ రాదు, ఏం అలాంటిది నాణ్యమైన భోజనం పెడుతుంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఈ రోజున విషం కక్కే రాతలు రాస్తున్న ప్రతి ఒక్కరికి ఇది ఒకటి ఉంటుంది మన సామెత, కర్మ ఎవరిని విడిచిపెట్టదు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేద్దంటారు చూసారా? అన్నం మీద కుళ్ళు జోకులు వేసేవాళ్ళు ప్రతి ఒక్కడికి రాబోయే రోజుల్లో ఆ కర్మే మిమ్మల్ని వెంటాడుద్ది. ఇప్పటికైనా సరే బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేయడం కాస్త తగ్గించి ప్రజలకు ఉపయోగపడే పని చేయండి. గతంలో మీరు ప్రజలు పట్టించుకోలేదు కాబట్టి మీకు 11 సీట్లు ఇచ్చి ప్రజలు పక్కన కూర్చోబెట్టారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రజల సమస్యలు తీరుస్తూ ఉంది, ఒక్కొక్క అభివృద్ధి పని చేసుకుంటూ వస్తుంది. ఓటమి నుండి ఎవరైనా పాఠాలు నేర్చుకోవాలి, కానీ ఓటమి నుండి పాఠాలు నేర్చుకోవడం మానేసి రేపు అధికారం మాదే, రేపు అందరూ సంగతి తెలుస్తామంటే ప్రజలు నమ్మరయ్యా జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకో.
తీసుకుంటా చెప్తా చెప్తా.
తీసుకుంటా ఇప్పుడు ఇస్తా, మామూలుగా ఉన్నాం.
ఎలా ఉంది భోజనం? బాగుందా?
సూపరు, మీరు రండి.